Hi friends, welcome back to our channel Sunita Home. ఈరోజు గుత్తి వంకాయ కూర చేసుకుందామండి. కర్రీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మసాలా చేసుకుందామండి. పాన్ పెట్టుకుందామండి. ఒక స్పూన్ ధనియాలు ధనియాలు కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర అండి, ఒక రెండు ఎండుమిరపకాయలు, ఇంకోటండి చెక్క, యాలకులు, లవంగాలు, ఒక స్పూను పల్లీలండి, ఒక రెండు జీడిపప్పు, ఒక స్పూను నువ్వులండి, ఒక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై చేసుకొని మసాలా చేసుకుందాం. ఇందులో చిన్నది పచ్చి కొబ్బరి ముక్క వేసుకుందామండి. ఇంకోటి ఫ్రై అయిపోయింది, ఆఫ్ చేసేద్దాం. చల్లారి చల్లారి పెట్టుకుందాం. ఇవి చూసారా చిటపట మంటున్నాయి అంటే అయిపోయినట్టే. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇంకోటండి వంకాయలు ఇంకో ఇలా కట్ చేసుకొని పెట్టుకుందాం. సాల్ట్ వేసాను వాటర్లో. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఇందులోకి, వంకాయ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆవాలు, జీలకర్ర, ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు. మసాలా ఉంది కదండి, ఇది మనం మిక్సీ చేసుకుందాం. ఫస్ట్ చూసారా గ్రైండ్ చేసాను. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకుందామండి. ఒక ఇంచి అల్లం ముక్క అండి, టమాటీ ఒకటి, ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇంకోటండి ఈ మసాలా అంతా ఈ వంకాయలకు పెట్టుకుందాం, స్టఫ్ చేసుకుందాం. మొత్తం వంకాయలన్నిటికీ ఇలా స్టఫ్ చేసుకోవాలండి. ఇంకోటండి ఇలా పెట్టుకోవాలి, మొత్తం అన్నీ స్టఫ్ చేసుకోవాలి. మసాలా మసాలాలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఉప్పు వేసాను నేను, కరెక్ట్గా సరిపోయిందో లేదో చూడాలి. ఇంగువ వేసుకోవాలండి కొంచెం. వంకాయలు ఇందులో వేసుకుందాం.
ఈ పేస్ట్ మిగిలిపోయింది కదండి, ఇది కూడా వేసేద్దాం. మసాలా నెమ్మదిగా మనం కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇంకోటండి, ఇలా బాగా నెమ్మదిగా హైలో కాకుండా లో మీడియంలో పెట్టుకొని కలుపుకోవాలండి. అండి వేగిందో లేదో చూసారా, ఫ్రై అయిపోతుంది. ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి. చూద్దామండి, ఫ్రై అయిపోయింది. చూసారా, ఫ్రై ఫ్రై అయిపోయి ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామండి. టూ హండ్రెడ్ ఎంఎల్, తక్కువే, చాలా తక్కువ, ఎక్కువ వేయకూడదు. చూసారా బాగా మగ్ ఉడికిపోయింది. ఇంకా వంకాయ ఇప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుందాం. చూసారా, వాటర్ వేసాం కదా, మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందామండి. ఒక టూ మినిట్స్ ఉడకాలి. హై హై ఫ్లేమ్లో పెట్టేసుకుందామండి, బేగ అయిపోద్ది. చూసారా, ఫాస్ట్గా అయిపోతుంది. ఒక సెకండ్ మూత పెట్టుకుందాం. అయిపోయిందండి వంకాయ ఫ్రై. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. చాలా స్మూత్గా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా తింటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. వేడివేడిగా వేడివేడి అన్నంలోనికి మువ్వంకాయ కర్రీ అండి, ఫ్రై చాలా బాగుంటుంది. చూడండి, ట్రై చేయండి మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.